వెలుగు దినపత్రికలో వార్తలను ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. న్యూ ఇయర్ కు గ్రాండ్ welcome. కొత్త సంవత్సరానికి ప్రపంచం గ్రాండ్ గా welcome చెప్పింది. తొలుత న్యూజిలాండ్లోని చాతమ్ ఐలాండ్ లో సంబరాలు మొదలయ్యాయి. భారత కాలమాన ప్రకారం సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకే ఇక్కడ జనవరి ఒకటి వచ్చేసింది. ఆ తర్వాత న్యూజిలాండ్, మెయిన్ ల్యాండ్, ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో జనం వేడుకలు జరుపుకున్నారు. భారతదేశంలోని వివిధ నగరాలలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేక ఈవెంట్లు, కేక్ కటింగ్, బాణసంచా కాలుతూ జనం సంబరాలు జరుపుకున్నారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. హైదరాబాద్లోని బేగంపేట యువత డాన్స్.
అన్న.
ఇది పరిస్థితి. అంటే ఎంత లిక్కర్ సేల్ అయిందో, ఏ ఎంత ఇక డ్రగ్స్ ఎంత వాడిల్లు, ఎంత లిక్కర్ సేల్ అయిందో.
అదే. అవును.
ఆస్ట్రేలియాలోని సిడ్నీలో న్యూ ఇయర్ న్యూ ఇయర్ సంబరాలు. ఇక రేపటి నుంచి టెట్ టెట్ ఎగ్జామ్స్ గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. జనవరి రెండు నుంచి ఇరవై వరకు నిర్వహించనున్నారు. టెట్ కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరి కోసం పదిహేడు జిల్లాల పరిధిలో తొంభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పది రోజుల్లో ఇరవై సెషన్లలో పరీక్షలు నిర్వహిస్తారని చెప్పేసి ఒక వార్త మనం చూడొచ్చు.
అన్న.
ఇక తొమ్మిది రోజులుగా తొమ్మిది రోజులుగా బోరు బావిలోనే రాజస్థాన్లోని కోట్పుట్లి బెహార్ జిల్లాలో డిసెంబర్ ఇరవై మూడున చేతన అనే మూడేళ్ల బాలిక బోరు బావిలో పడిపోయింది. ఆ రోజు నుంచి బాలికను బయటకు తీయడానికి అధికారులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. మంగళవారం నాటికి చేతన బోరు బావిలో పడి తొమ్మిది రోజులు గడిచిందట. మరి ఉన్నాడా? తొమ్మిది రోజులు బాధాకరమైంది.
చాలా చాలా బాధాకరమైన విషయం.
తొమ్మిది రోజులు అంటే మనిషి బ్రతుకుతాడట?
కష్టం.
లోపల వాటర్ లేవా, ఏం లేవా కదా, కష్టమే అయితే.
అవును.
ఒప్పందానికి ముందే చెల్లింపులు, ముమ్మాటికి అవినీతే. అంటే ఇది వెలుగు కదా, వార్త డిఫరెంట్ ఉంటుంది అన్నట్టుగా.
హ్మ్. అదే. అదే.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇటువైపు వచ్చింది కదా, అటు నుంచి ఇటువైపు వచ్చింది కాబట్టి.
అన్న.
ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ది ఏకపక్ష నిర్ణయం. హైకోర్టులో ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వాదన. అవినీతి జరిగిందనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. నిధులు ఎక్కడికి చేరాయో ఎవరికి ముట్టాయో తేల్చాలి. దర్యాప్తు దశలో అడ్డుకోవడం కరెక్ట్ కాదు. గంపగుత్తగా చట్టాల ఉల్లంఘన. దానకిషోర్ తరఫు న్యాయవాది. కక్ష సాధింపులో భాగంగా పదకొండు నెలల తర్వాత కేసు. కేటీఆర్ తరఫు లాయర్. కేసులో ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్. తీర్పు వచ్చేదాకా కేటీఆర్ను అరెస్టు చేయొద్దని కోర్టు ఆదేశం. అంటే ఒకటి ఇక్కడ కక్ష సాధింపులో భాగంగా పద్నాలుగు నెలల తర్వాత అంటే ఈ మళ్ళా మేమే వస్తామో అవి లెక్కలకు రావని చెప్పేసి నువ్వు పంపించేసినావు కదా. మరి అంటే యాభై ఐదు కోట్లు మన తెలంగాణ సొమ్మే కదా. ఇప్పుడు దానికి ఏది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఫైన్ వేసింది, మీరు తెలియకుండా పంపించలేదు. ఆ ఎనిమిది కోట్లు ఎవరు కట్టాలి మళ్ళీ? ఆ యాభై ఐదు కోట్లు, ఈ ఎనిమిది కోట్లు, ఏం పరిస్థితి? ఫార్ములా ఈ రేసులో మాజీ మంత్రి కేటీఆర్కు ఏకపక్ష నిర్ణయమని ప్రభుత్వం తరఫు న్యాయవాది అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టుకు తెలిపారు. ఈ వ్యవహారంలో అవినీతి జరిగిందనే దానికి ఆధారాలున్నాయని వెల్లడించారు. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ మాజీ మంత్రి కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై మంగళవారం హైకోర్టులో హైకోర్టులో విచారణ ముగిసింది.
ప్రభుత్వం ఫిర్యాదుదారు ఫిర్యాదుదారు దానకిషోర్, పిటిషనర్ ktr తరఫున లాయర్లు వాద ప్రతివాదనలు వినిపించారు. కాగా తీర్పును న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ రిజర్వ్ చేశారు. తీర్పు వెల్లడించేదాకా పిటిషనర్ ktr ను అరెస్ట్ చేయొద్దని ఏసీబీని ఆదేశించారు. గతంలో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులోని నిబంధనలను నిబంధనలన్నీ అమల్లో ఉంటాయని వెల్లడించారు. ఏసీబీ దర్యాప్తును కొనసాగించవచ్చని, దర్యాప్తును దర్యాప్తునకు ktr సహకరించాలని, ఆయన వద్ద ఉన్న పత్రాలను ఏసీబీకి అంద అందజేయాలని ఆదేశించారు. ఈ ఇందులో ఖచ్చితంగా మరి అంటే ఇప్పుడైతే అరెస్ట్ ఏది నిజ నిర్ధారణ అయ్యేదాకా అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కోర్టు ఇచ్చింది కోర్టు ఇచ్చింది కదా. మరి ఎట్లా అంటే వీళ్ళు నిజ నిర్ధారణ, మరి మీ దగ్గర ఉన్న పత్రాలు కూడా ఏమని చెప్పేసి అంటే ఆయన ఇస్తాడా?
ఆయన ఏడు నిజాన్ని ఒప్పుకోడు. నిజానికి రూల్స్కు విరుద్ధంగా పోతున్నావు అని అంటేనే దాంట్లో నీ స్వార్థ ప్రయోజనం లేకుండా రూల్స్కు అధిగమించే పరి ప్రసక్తి లేదు.
లేదు,
నిజంగానే అందులో ఏమి జరగలేదంటే విచారించుకోండి, అరెస్ట్ చేస్తే చేసుకోండి, రేపు భవిష్యత్తులో నీకు పొలిటికల్గా లాభం కూడా ఉంటుంది.
అంతే.
ఒకవేళ నువ్వు చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే అరెస్ట్ చేస్తే నీకు పొలిటికల్గా కూడా లాభం కూడా ఉంటుంది.
అవును.
నువ్వు ఇక్కడ నేనేం అన్యాయం చేయలేదు, ఇది చేసిన అది చేసిన అవినీతి పాల్పడలేదు అని మళ్ళీ అరెస్టు చేయొద్దు నన్ను అని చెప్పేసి కోర్టుకు పోయి అడగడం ఎందుకు? గాంధీ ఆయన చంప రైతాంగ ఉద్యమంలో నేను తప్పు చేయలేదు, మీరు ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టి బెయిల్ తీసుకోండి, షూరిటీలు కట్టండి అంటే నేను షూరిటీలు కట్టను, నేను చేసింది తప్పు అనిపిస్తే మీరు జైల్లో పెట్టండి అని చెప్పేసి అంటే కోర్టు లాస్ట్కి ఏమి చేయలేక మీరు వెళ్ళిపోండి సార్ అని చెప్పి పంపించేసి. అందుకని నీకు చిత్తశుద్ధి, నీ పట్ల నీకు విశ్వాసం ఉండి అవినీతి పరుడు కాకుండా ఉండి ఉంటే జైలు పోవడానికి సిద్ధంగా, జైలు పోవడానికి సిద్ధంగా విచారణ జరుగుతుంది.
అంతే కదా. మరి నువ్వు లాయర్లను లక్షలు లక్షలు పెట్టి లాయర్లను తీసుకొచ్చి ఎందుకు వాదనలు వినిపిస్తున్నావు?
లాయర్ లాయర్ ఎందుకు పిలిపించాలి,
ఆ కోర్టుకు ఎందుకు పోయినావు? క్వాష్ పిటిషన్ ఎందుకు వేసినావు?
ఎందుకు వేయాలి, ఎందుకు కొట్టి మేయమని మా అడగాలి, నువ్వు విచారించుకోండి అని చెప్పాలి.
అంతే.
విచారణకు సిద్ధంగా ఉండాలి కదా, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి కదా.
అవును అవును.
అందుకని
ఇక నన్ను క్షమించండి మణిపూర్ సీఎం బీరేన్ సింగ్. మణిపూర్లో రెండు రెండు జాతుల మధ్య ఘర్షణలో చెలరేగిన హింసపై ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాదంతా దుర్ దురదృష్టకర పరిస్థితులతోనే గడిపు గడిచిపోయిందని, ఇందుకు తాను చింతిస్తున్నానని నేను అన్నారు. రాష్ట్ర ప్రజలు తనను క్షమించాలని వేడుకున్నారు. ఇప్పుడు అంటే లాభం ఉన్నది, అంత సంఘటనలన్నీ జరుగుతూనే ఉన్నాయి.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నాడు.
సంఘటనలన్నీ జరిగిపోయినాయి కదా.
జరిగి అదే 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 అవును.
కనీసం ప్రధానమంత్రి పోలే, ఎవ్వరూ పోలేదు కదా.
ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆయన మోహన్ భగవతం అంటే మొన్న కావాల్సినంత ఈ మందిర్ మస్జిద్ పంచాయతీలు పెట్టిండు.
ఒక పోయింది రాహుల్ గాంధీ అనుకుంటా అక్కడ.
పెట్టి ఇప్పుడు లేదు లేదు రామాలయం అయిపోయింది, ప్రతీది అట్లా కాదు అని చెప్పేసి ఇప్పుడు శుద్ధపూస లెక్క చెప్తే అసలు వాళ్ళ ఆర్ఎస్ఎస్ లేదా ఆ స్వామీజీలు ఆయన మీదనే తిరగబడుతున్న పరిస్థితి ఉన్నది. నువ్వు they దేని మీద పోయినావో దాని మీదనే ఖతం అయిపోతున్నావు నువ్వు.
okay. అవును
అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేటప్పుడే ఉండాలి. ఈ ఈ ఈ రూట్లో పోతే ఇది కరెక్ట్ కాదు, మందిర్ పంచాయతీ అనేది చాలా సీరియస్గా ఉంటుంది, ఒక దశలో నా చేతి నుంచి కూడా దాటిపోతుంది అనేది ఉండాలి.
అవును.
అది లేకుండా ఆ ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్, మోడీ, ఇప్పుడు ఈయనే అంతా జరిగిన తర్వాత శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే. ఇండస్ట్రీలు పెట్టలే, లీజు బకాయి కడతలే, ప్రభుత్వం నుంచి జాగాలు తీసుకొని పరిశ్రమలు జాగాలు తీసుకొని పరిశ్రమలు పెట్టని కంపెనీలు, గత సర్కారు హయాంలో కేటాయించిన భూములు నిరుపయోగం, చాలా కేటాయించినప్పుడు ఏండ్లవుతున్నా ఖాళీగా ఏండ్లవుతున్నా ఖాళీగానే బ్యాంక్ బ్యాంకు లోన్లు తీసుకొని సైలెంట్.
అవును. ఎస్.
టూరిజం కింద ఇచ్చిన భూములకు లీజు బకాయిలు చెల్లించని బడా కంపెనీలు దాదాపు నాలుగు వందల కోట్ల పైనే ఉన్నట్లు లెక్కలు. సీఎం revanthreddy ఆరా, యాక్షన్ తీసుకోవాలని ఆదేశాలు, లెక్కలు తీస్తున్న అధికారులు. గత ప్రభుత్వ హయాంలో వివిధ అవసరాల కోసం కేటాయించిన లీజుకు ఇచ్చిన భూములపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తామని టీజీఐఐసి ఆధ్వర్యంలో తీసుకున్న భూముల్లో కొన్ని కంపెనీలు ఇంతవరకు ఎలాంటి యాక్టివిటీ చేపట్టలేదు. వ్యాపారం చేస్తామంటూ టూరిజం శాఖ నుంచి లీజుకు తీసుకున్న భూములను కూడా భూములకు కూడా ఏళ్ల తరబడి బడా సంస్థల నుంచి బకాయిలు తీసుకురావడం లేదు. దీంతో ఈ రెండు శాఖల్లో భూముల వ్యవహారంపై యాక్షన్ తీసుకోవాలని సీఎం రేవంత్ revanthreddy ఆదేశించినట్టు తెలిసింది. అది ఈయన ఈయన పుణ్యమే లీజులకు ఇచ్చి ఈయన బినామీలే ఈయన బినామీలే వీళ్ళందరూ లీజులు తీసుకున్నారు.
అంతే అంతే అంతే
మళ్ళీ brs వస్తుంది, మనం మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదనుకొని బాజాప్తా కూర్చున్నారు.
అదే అదే
అదే పరిస్థితి. అంటే అప్పనంగా కట్టబెట్టింది మన తెలంగాణ భూములని.
అవును
ఈ అంటే వీళ్ళకు కమిషన్లు రాందే, అంటే వీళ్ళకు ముడుపులు రాందే చేస్తారా అని.
అవును అంతే
ఇక నాలుగున మంత్రివర్గ భేటీ, రైతు భరోసా, కులగణనపై కీలక నిర్ణయాలు, కొత్త రేషన్ కార్డుల జారీపై చర్చించే అవకాశం, టూరిజం పాలసీకి ఆమోదం తెలిపే ఛాన్స్. ఈ నెల క్యాబినెట్ భేటీ అవుతుందట. క్యాబినెట్ భేటీలో ఇవన్నీ తీసుకుంటారట. ఇంకా అంటే మా ఎస్సీ రిజర్వేషన్ దానికి సంబంధించిన వార్త ఇంతమందికి మనం ఆంధ్రజ్యోతిలో చూడడం జరిగింది.
అవును.
ఇక పోతే సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సులు, రాష్ట్రంలో సొంతూర్లకు వెళ్లే వారి కోసం ఆర్టీసీ ఏర్పాట్లు, ఐదు వందల యాభై ఏడు సర్వీసులకు ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం, జిల్లాల నుంచి హైదరాబాద్కు ఎలక్ట్రికల్ బస్సులట. ఇక ఒకటి పాయింట్ ఎనభై లక్షల కోట్లు ఖర్చు చేసిన ఖర్చు చేసిన ఆయకట్టు పెరగలే. గత ప్రభుత్వ పదేళ్ల పాలనలో ఇరిగేషన్ నాశనం, మంత్రి ఉత్తమ్. కాళేశ్వరం పైన లక్ష కోట్లు పెట్టినా అందుకు తగ్గ ఆయకట్టు రాలేదు. పాలమూరు సీతారామ ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు. మేము తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టులు చేపట్టినాం. ఐదేళ్లలో భారీగా ఆయకట్టును పెంచుతాం. నిర్లక్ష్యం చేస్తే అధికారులపై చర్యలు తప్పవని వార్నింగ్. ఎమ్మెల్యే ఫిర్యాదుతో మిర్యాలగూడ ఈ ఎలక్షన్ సస్పెన్షన్. ఇందులో గత ప్రభుత్వం కాళేశ్వరం పెట్టిందని చెప్పేసి అంటే ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా, మరి ఏం చేస్తున్నారు? కాళేశ్వరం వదిలి ఒడిచినాక
మేము మేము రాగానే దాన్ని లెక్క తీస్తాం, అరెస్టులు చేస్తాం, తోలు తీస్తాం, ఇవన్నీ మాట్లాడిండ్రు. ఇప్పుడు ఏడాది అయిపోయింది కథ. ఇప్పటి వరకు ఏం చర్యలు లేవు, దాంట్లో నుంచి నువ్వేం చేస్తలేవు. అంటే కాంప్రమైజ్, నువ్వు తప్పు చేసినావు, నువ్వు దోచుకున్నావు, నువ్వు చేయాల్సినంత నువ్వు చేసినావు, నిన్ను తిట్టుకుంటూ తిట్టుకుంటూ నేను కూడా కొద్దిగా దోచుకొని వెనకేసుకుంటా, అంతే తప్ప బెదిరించుకోవడం, ప్రజల్ని భ్రమలకు గురి చేయడం, ప్రజలు
అంటే అవి వీటిని ఆయుధాలుగా మలుచుకొని ప్రజల్ని మభ్యపెట్టడం అంతే.
భ్రమలకు మభ్యపెట్టడం. ప్రజలు అనుకుంటారు ఇక అబ్బా brs అవినీతిని బయటకు తీస్తుంది, అరెస్ట్ చేస్తారు అని ఇటు ఇటు గెలిపిస్తారు. ఇక నాలుగు రోజులకు దీని మీద తీసుకొచ్చి ఇంకో దానికి గెలిపించాలి.
అది మంచిది అని చెప్పి దానికి వెళ్ళిపోయారు. భ్రమలకు గురి చేసి వీళ్ళు వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు పరిపాలనకు రావడం తప్పితే ప్రజల్ని ఉద్ధరించే ఉద్దేశం, నిజంగా నీతివంతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశం ఇద్దరికీ లేదు.
అంటే అధికారంలోకి వచ్చినాక తర్వాత రెండు రెండో రోజు మూడో రోజు ఒక సభలో revanthreddy ముఖ్యమంత్రి హోదాలో revanthreddy ఒక మాట అన్నాడు. కాళేశ్వరం ఇష్యూలోనైనా విద్యుత్ కుంభకోణమైనా ఏ ఇష్యూ అయినా కానీ వాళ్ళపైన రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగిస్తాం, వాళ్ళ నుంచి రెవెన్యూ రాబడతాం అని చెప్పేసి అన్నారు.
అవును అవును
ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా ఇప్పటి వరకు ఆ పేరు కూడా ఊసెత్తలేదు, కేవలం ఇది మాత్రమే అంటున్నారు.
అదే ఇక
అది పరిస్థితిగా. ఇక ఇంటర్ సిలబస్ కుదింపు, కెమిస్ట్రీలో ముప్పై శాతం, ఫిజిక్స్లో ఫిజిక్స్లో పదిహేను పది పదిహేను శాతం కట్, జువాలజీ బాటనీలోను పది శాతం వరకే కోత. స్టూడెంట్లపై చదువుల ఒత్తిడిని తగ్గించడం కోసం నిర్ణయం. పాఠాలు తగ్గించిన క్వాలిటీ కంటెంట్ ఉండేలా ఇంటర్ బోర్డు చర్యలు. వచ్చే విద్యా సంవత్సరం ఫస్ట్ ఇయర్ నుంచి అమల్లోకి. ఇది తగ్గించడం ఎందుకు నాకు అంటే కింది నుంచే సిలబస్ను చేసుకుంటూ వస్తుంది. ఇక్కడ తగ్గిస్తే అసలు అంటే ఇప్పుడు నువ్వు తగ్గిస్తే సాంఘిక శాస్త్రంలో వాని పాఠాలు వీని పాఠాలు పెట్టే బదులు అవి తగ్గించు. తెలుగులో కొన్ని పాఠాలు వాని పాఠాలు వీని పాఠాలు పెడతారు, అవి తీసేయి. కానీ ఇవి తీసేయడం ఏంది? ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ పై ఒత్తిడి తగ్గించేందుకు కొంత సిలబస్ను తగ్గించాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. పాఠాల సంఖ్య తగ్గించి క్వాలిటీ కంటెంట్ ఉండేలా చర్యలు చేపట్టింది. ఎన్సీఈ ఆర్టీసీ ఆర్టీ సిలబస్ను దృష్టిలో పెట్టుకొని కెమిస్ట్రీ, ఫిజిక్స్తో పాటు పలు సబ్జెక్టుల్లో సిలబస్ను కుదించింది కుదించనుంది. దీన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఫస్ట్ ఇయర్లో అమలు చేయనున్నది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందలకు పైగా ఇంటర్ కాలేజీలు ఉండగా వాటిలో తొమ్మిదిన్నర లక్షల మంది చదువుతున్నారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఎడ్యుకేషన్లో క్వాలిటీ పెంపుపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో సిలబస్లో మార్పులు చేయాలని ఇంటర్ బోర్డు భావించింది. అయితే ఇప్పటి వరకు ఈ ఎక్కువ శాతం ఇంటర్ కాలేజీలు ప్రభుత్వ కాలేజీలు ఉన్నా కానీ ఎక్కువ శాతం ప్రైవేట్ కాలేజీలే ఉన్నాయి.
అవును
మరి ఈ సరే దీని మీద దృష్టి సారించింది ఓకే, మరి ప్రభుత్వ కాలేజీలు కూడా పెంచే ప్రయత్నం చేయాలి కదా.
అవును
విద్యకు బడ్జెట్ బడ్జెట్ కూడా కేటాయించే పరిస్థితి కూడా లేదు.
అవును
ఇక ఆరు వందల పదిహేడు మంది పోలీసులకు పథకాలు. గ్రేహౌండ్స్ కమాండెంట్ రాకేష్ కు టీజీ శౌర్య పథకం, పదిహేడు మందికి మహోన్నత మహోన్నత నాలుగు వందల అరవై మందికి సేవా పథకాలు ప్రకటించిన special chief secretary Ravi Gupta. పోలీసులకు ఇస్తున్నారట పథకాలుగా. ఏమి ఏందో అది. రుణమాఫీతో క్రాప్ లోన్లకు ఊపు. వానాకాలం వానాకాలం లక్ష్యంలో ఎనభై రెండు శాతం రుణాలు ఇచ్చిన బ్యాంకులు. యాసంగిలో ముప్పై ఆరు వే ముప్పై ఆరు వేల కోట్ల లోన్లు టార్గెట్. ఇప్పటికే పదివేల కోట్లు రుణ రుణాలు ఇచ్చిన బ్యాంకర్లు. రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల వరకు ఉన్న క్రాప్ లోన్లు మాఫీ చేయడంతో రైతులకు బ్యాంకులు కొత్త రుణాలు ఇస్తున్నాయి. వానాకాలం సీజన్ నుంచే పంట రుణాలు పెంచుతూ వచ్చాయి. ఈ క్రమంలో వానాకాలం కోసం బ్యాంకులు పెట్టుకున్న రుణాలు టార్గెట్లు ఎనభై రెండు శాతం లక్ష్యాన్ని చేరుకున్నాయి. అయితే మొన్న క్రాప్ లోన్లకు సంబంధించి రెండు లక్షల యాభై రుణమాఫీ చేసినా కూడా అది వీళ్ళు అంటే ఈ బ్యాంకులతో ఒప్పందాలు మేము దఫాదఫాలుగా ప్రభుత్వం నుంచి పంపిస్తామని చెల్లిస్తామని చెప్పేసి చేసిండ్రు తప్ప లేకపోతే ఇప్పుడు ఉన్న ఆదాయానికి ఇచ్చే పరిస్థితి అయితే లేదు అది లేదు.
చెల్లిస్తాం చెల్లిస్తామని చెప్పి. అన్న. లేదు.
ఇక తీన్మార్ న్యూ ఇయర్ అంట, ఇవి పాత సంవత్సరం పోతుందని బాధతో తాగేవి, ఇవి కొత్త సంవత్సరం వచ్చిన సంతో సంతోషంలో తాగేవి అట.
<laughs>
బాటిల్ పెట్టుకుని మంచి ఏదైనా అదైనా తాగుడే ఇదైనా తాగుడే.
ఏదైనా తాగుడే. అన్న.
ఇక వెలుగు దినపత్రికలో వార్తలు ఏ విధంగా ఉంటే.